समदिरकुन जय सेवा। ना पोरोल तोडसम भगवंतराव। समदिर चोकोट मंतीर दादालीर, मा परिवारतोर समदिरकुन मलुंदुन जोका जय सेवा, राम राम कीसेर। उंदी नेटा विषयम बतल इत्तेके सोनेकार तोडसम परिवारता पेरसापेंदा महापूजा कार्यक्रममु बावे महनता सुरु कीवल मंतकी। बतल इत्तेके <clears throat> इदु पवित्र बावे महनता पेरसापेंदा महापूजा कार्यक्रममु इर्सेर मंतेरकी। निमेकु प्रति वरोरु मावुर सोरियाल दारेलीर दादाल तमूर सेलाड़ मियाक सेलाड़ तकक समदिरे वासी इदु पूजा कार्यक्रमंतुनु विजयवंतम कींतेर इंजरे। उंदी बतल इत्तेके मावुरु बुजुर्ग मायनलीर, पेद्दलकु, पेंदा मुख्यमैन सभ्युलकु, डौक वेडिलकु निर्णय कीसी इद बावै महनता पेरसापेंदा पूजा कार्यक्रममु <clears throat> बंटी कीकट बंटी बतल इनवलु उंदी विचार कीतेरु। ते अवु बंटी बंटी तारीख मंतंग इनवलु नन्नु मीकुनु इद चुडूसी वीडियोदगा मीकुनु वेले तोहले प्रयत्नं कींतनु। काबट्टी क्लिप कीवकने जरसी केंजटु। आने इदु महापूजा कार्यक्रमंतुनु प्रति वरोरु प्रति वरोरु वायले प्रयत्नं कीमटु। बारितेके मावा पीड़िता पेनांदु। तान साटी नमकु पेंदुन साटी गिरे टाइम सीयवच्चु, सियाना इंजरु नन्नु कोरुकुंचेर मंतनु। पेद्दलकु निर्णयिस्ता पेनकना टाइम बतल इत्तेके <coughs> शुक्रवार इरवై నాలుగు తారీఖు నేటి, శుక్రవారం ఇరవై నాలుగు తారీఖు నేటి ప్రతి వరోరు पाँच पाँच छः सात बजे वनलो मावा पेन गावगड़ता तलपेट नाटे ప్రతి వరోరు హజరాయన. ఆనే హజరాసి ఈసారి తూమ్కన తూమ్కిన్వలు కార్యక్రమము మంత. తాన్ సాటి అదే నా అదే నరకతును వీసన్ ఇరవై నాలుగు తారీఖు నేటి శుక్రవారం నేటి నరక తూమ్కన కార్యక్రమము జరగంత.
ఆనే తూమ్కన కార్యక్రమము అది నేటి ఆతకే మళ్ళా పచ్చిస్ తారీఖు నేటి పచ్చిస్ తారీఖు నేటి శనివారం నేటి పాంచ్ బజే పేంద గవగడద్గా సొన్వల్ మంత మంజే పేన్ రైవల్ మంత ఇంటారు మా ఊరు వడిల్కు. సకరే పాంచ్ బజే మందంతా గుగుడింగ్ కుస్వల్ టైం దగా నమకు పేంద దర్బార్ తగ రైవల్ మందంతా. రైత తర్వాత రైత తర్వాత దినం తగ అదే తర్వాత పాంచ్ బజే రైత తర్వాత అంటిత్కే పచ్చిస్ తారీఖు నేటి శనివారం వాసరమంత మళ్ళా నార్ తిరివాళ్ళమంత పేన్ మంజే నార్ తిరి అంత తే సముద్రకునేటావా నారితకే మొత్తం తిరివాళ్ళ మందంతా వెళ్ళేటగురు జాగ తిరియన ఆనే ఇది బావే మహనత ఎది మంత కాబట్టి నమ్మటు బచ్చోర్ సకరే వకరే తయారాసికును పేన్ బరబరు నమ్మకు తిరితకే మాగిరే చొకటు భారతికే ఇంకే నలభై నలభై ఐదు డిగ్రీస్ ఎది తెరసరమంత మంచి ఎదితకే తక్కువ ఆయో అదే సాటినే తప్పకుండా నమ్మటు ప్రతి ఒక్కరు సహకరించిన ఇది టైమును వైవియు సందిరు సహకరించి ఎది ఒక మనకి తిరిసి రోమి మరద్గా రోమి ఏత్వల్ మందంతా మంచి అదనేటి రోమి మరద్గని మనవల్ మందంతా. మళ్ళా దుసరు నేటి ఆయితవారు ఛబ్బీస్ తారీఖు నేటి ఆయితవారు ఛబ్బీస్ తారీఖు నేటి గంగా పూజ ఇరువలాత మంజే గంగా తాక పూజ ఆయితవారు ఛబ్బీస్ తారీఖు నేటి జరగసరమంత పేంద పెర్స పేంద ఆనే గంగత కార్యక్రమము ముగించుకొని వాసి మళ్ళా పేంద దర్బార్తగా పేంద గుడిదిగా అదే నరకనే అదే నైటును పెర్స పేంద మహాపూజ కార్యక్రమము జరగంత. మళ్ళా సత్తవీస్ తారీఖు నేటి సత్తవీస్ తారీఖు నేటి సోమవారం వాసరమంత మంజే పేన్కన మండగా జలిన కాయిదాయిన వాళ్ళు కీవలంతా అది నేటి మళ్ళా అది కాయిదా ఆత తర్వాత ఇరవై ఎనిమిది తారీఖు అట్టవీస్ తారీఖు నేటి బోనరోను వరు బోన గవగడవరు కలిసి తుంసి సారాయవల్ ఉంది కార్యక్రమం మందంతా. ఇవి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు సహకరించిన పేందరు పేందరోతరు బుజురుక్ మాయనలు ఉంది. ఇది టైం టేబుల్ వెహవలాత సీతరు నాకుంది చిన్న అవకాశం సీతరు కాబట్టి నన్ను అదను మీ యవనలు వెహవలాత పేన్ కట్టడాలు తాన్సాటి ఇదు మావ పవిత్ర బావై మహనత కార్యక్రమము పెర్సపేంద పూజ కాబట్టి ప్రతి వరరు టైం ఏచ్చి వరటు భారీ సంఖ్యగా వాసికును చొకొట్న పేంద పూజ పాఠ్ కీకటు. తాన్సాటి బోరే మిస్ ఆయమటు భారతకే నేడు మావ పీడిత పేనాందు. తాన్సాటి ఇది ఈనిన్ టైమ్స్ నాకు మంత తుమ్కువాలిరు మాత్రం ಒಂದು గంట మునే వాతకే ఉండే వెల చొకటి మందంత భారతకే మీవా వెలే డగురు కామంత కార్యమంత. తాన్సాటి ఇది కార్యతగా వాయనంజరు వైన వాతకే వెల చొకటి మందంత ఎంచుకును మళ్ళీ ಒಂದು జోక ఏతుకి వలాతకి ఇది <clears throat> video మిమెకే కేంద్రలాయకి ఉండే మా ఊరు బగైతే బగ బగైతే తొడసుమురు మంతేర్ సోనేకార్ తలపేటనూరు పరివార్ తగ మంతరై ఊరుగా మాత్రం జరూర్ సార్కింటు సార్కింటు ఊరిగిరే వాయనంజర్ నమకు కోర్సల్ మంతం. మళ్ళీ ఉండింది బతలెతికే నన్ను ఇవు భవైతే వెహనకే బగన్ చప్పులే ఆసి మనక తాను మా ఊరు మరించుకును కూర తెచ్చి మాపికి తెరంజరు నన్ను కోర్సల్ మంతను. దాని సాటి సందీర్కున్ మళ్ళొందుంజోక పెర్సపెంద పూజ కార్యక్రమంతను వాయనంజకును నన్ను సెలవు ఇచ్చారు. సందీప్ జై సేవ, రామ్ రామ్. కిసి సెలవు ఎతంతం. జై సేవ, జై గోండ్వాన, జై పెర్సాపేన్.